నిన్న మొన్నటి వరకు బర్డ్ ఫ్లూ గురించి పెద్దగా ప్రభుత్వం అయితే ఎక్కడా ప్రచారం చేయలేదు. ఎప్పుడైతే నర్సరావుపేటలో ఒక 2 ఏళ్లు బాలిక బర్డ్ ఫ్లూతో మృతి చెందింది అని చెప్పి నిర్ధారించారో, అలాగే వైరాలజీ ల్యాబ్ కూడా నిర్ధారించిందో, ఒక్కసారిగా వైద్య బృందాలు అప్రమత్తమయ్యాయి. నర్సరావుపేటకు ఒక ఐసీఎంఆర్ ఒక బృందం అధ్యయనం చేయడానికి వెళ్ళింది. ఈ నేపథ్యంలో ముందస్తు చర్యలు తీసుకోండి అంటూ బర్డ్ ఫ్లూకి సంబంధించి కొన్ని జాగ్రత్తలు అయితే చెప్పుకొచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా బర్డ్ ఫ్లూ వైరస్ లక్షణాలతో కేసులు అలాగే మరణాలు నమోదు కాకుండా చర్యలు తీసుకోవాలి అంటూ Chandrababu నాయుడు గారు కూడా కీలక ఆదేశాలు జారీ చేశారు. నర్సరావుపేటలో బర్డ్ ఫ్లూ వైరస్ లక్షణాలతో ఇటీవల బాలిక మృతి చెందిన నేపథ్యంలో ఈ ఘటన మీద అధ్యయనం కోసం రాష్ట్రానికి వచ్చిన ఐసీఎంఆర్ అంటే Indian Council of Medical Research ఈ ప్రతినిధులు అయితే మాత్రం ఈ ప్రతినిధుల బృందంతో శుక్రవారం సచివాలయంలో ఒక సమీక్ష కూడా నిర్వహించారు. నర్సరావుపేటలో పర్యటన అనంతరం సీఎంని కలిశారు. వీళ్ళందరూ కూడా ఈ బృందం కలిసి బాలిక మృతికి గల కారణాలు కూడా నేరుగా సీఎంకి వివరించారు. నమూనాలు ఏవైతే ఉన్నాయో ఆ నమూనాల్లో H5N1 లక్షణాలు బయటపడినప్పటికీ ఇతర అనారోగ్య కారణాలు కూడా బాలిక మృతి చెందడానికి కారణం అంటూ ఆ బృంద సభ్యులు Chandrababu నాయుడుకి వివరించారు. అయితే బాబు గారు మాత్రం ఇమీడియట్ గా దీని మీద జాగ్రత్తలు తీసుకోవాలి అని.